Hello అండి, welcome to my channel. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ కూడా చేయండి. ఈరోజు మనం చేసే రెసిపీ ఏంటంటే, పాలు విరిగిపోయినప్పుడు పడేయటానికి మనసొప్పదు కదా, అందుకని దాంతో Kalakand ఎలా తయారు చేసుకోవాలో చెప్తానన్నమాట. ముందుగా పాలు తీసుకొని అదే స్టవ్ మీద పెట్టేసి విరిగిపోయినప్పుడు దానిలో ఒక సగం చెక్క నిమ్మకాయ అయితే పిండుకోవాలి. ఆ నిమ్మకాయ ఎందుకంటే ఆల్రెడీ విరిగిపోయినాయి కదా పాలు, ఇంకా నిమ్మకాయ ఎందుకు అనుకుంటారేమో. అక్కడ మనకి పాల కన్సిస్టెన్సీ అనేది అసలు లేకుండా ఉంటుందన్నమాట. చూడండి, అక్కడ కొంచెం పాలలాగా ఉంది. ఇప్పుడు నిమ్మకాయ పిండి ఒక టూ మినిట్స్ మరిగిన తర్వాత అంతా వాటర్ లాగా బయటకు వచ్చేస్తుంది. నేను చూపించిన విధంగా వాటర్కి దానికి సపరేట్ అయిపోతుంది అనమాట. దేనికది సపరేట్ అయిపోతుంది. అలా ఒక టూ మినిట్స్ పాటు మరిగిన తర్వాత మనం జల్లెడలో వడబట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత అంతే మామూలు వాటర్తో కూడా అలా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న దాన్ని మళ్ళీ ఒక గిన్నెలో వేసుకొని, నాకైతే ఒక టూ స్పూన్స్ పంచదార అయితే పట్టింది. ఆ పంచదార వేసుకొని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. అలా పంచదార అనేది వాటర్ లాగా వచ్చి అది మొత్తం దగ్గర పడుతుంది. అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. దీనిలో అయితే నేను కొంచెం ఒక చిటికెడైతే సాల్ట్ వేస్తున్నాను టేస్ట్ కోసం. బాగా గట్టిగా అయ్యేంత వరకు కాదు, లైట్గా కొంచెం చెమ్మ ఉండేంతగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో దాన్ని బాగా ఒత్తేసి సెట్ చేసేసుకోవాలి. ఒక స్పూన్తో అలా ఒత్తుకుంటే అది దగ్గర పడిపోతుంది. దీన్ని మామూలుగా అయితే మనం ఏదైనా కోవాలో కూడా వాడుకోవచ్చు. దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన Kalakand రెడీ.